పోయింది, ఏ అక్రమ సంబంధంతో పెనవేసుకుపోయింది, ఏ త్రాగుడుతో పెనవేసుకుపోయింది. నేను మర్చిపోలేకపోతున్నానండి, నా వల్ల అవ్వట్లేదండి. మంచిగా ఉండాలని కోరుకుంది కానీ మంచిగా ఉండలేకపోతున్నానండి. అది చేయకూడదని తెలుసండి, కానీ చేయకుండా ఉండలేకపోతున్నానండి. మాట్లాడకూడదని తెలుసు కానీ మాట్లాడకుండా ఉండలేకపోతున్నానండి. నా మనసు నా స్వాధీనంలో ఉండడం లేదండి. I mean, సంసోను బాధపడుతున్నాడు. ఇది తప్పని సంసోనికి తెలుసు, ఇది ప్రమాదం అని సంసోనికి తెలుసు. కానీ అతడు అందులో నుంచి బయటికి రాలేక నలిగిపోతా ఉన్నాడు. అతడు పట్టబడిన తర్వాత చేసిన ప్రార్థన ముందు చేసుంటే విడిపించబడేవాడే. బైబిల్ ఇలా చెప్తూ ఉంది, మీరు శోధనలోనికి ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఈ మొదటి కూడికలో ప్రభువా, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ నాకు దయచేయి ప్రభువా, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ నాకు దయచేయి ప్రభువా, మంచి భక్తి చేయడానికి నాకు సహాయం చేయి ప్రభువా. ఇదిగో నా మనసు నన్ను చాలాసార్లు మోసం చేస్తుంది ప్రభువా, నేను చాలాసార్లు పడిపోతున్నాను ప్రభువా, ఆత్మీయంగా నిలబడలేకపోతున్నాను ప్రభువా. నేను చేస్తున్న పనులు తప్పని తెలిసిన ఆయన, నేను చేస్తున్న పనులు రాంగ్ అని తెలిసిన ఆయన, అది మీ చిత్తం కాదని తెలుసు ప్రభు, కానీ చేస్తూ ఉన్నాను ప్రభు. అయ్యో, నా మనస్సును నేను అణుచుకోలేకపోతున్నాను ప్రభు, నా ఉద్రేకాన్ని నేను అణుచుకోలేకపోతున్నాను ప్రభు. ఇది పాపమని తెలుసు, తప్పని తెలుసు, దీనివల్ల నాకు పెద్ద ఇబ్బంది ఉందని తెలుసు, అయినా చేస్తున్నాను ప్రభా. ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మ నాకు దయచేయి, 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 దయచేయి. మన మనస్సు అనవసరమైన వాటితో పెనవేసుకోకూడదు, కేవలం దేవునితోనే పెనవేసుకోవాలా. నా జీవిత భాగస్వామి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నా జీవిత భాగస్వామి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు. నా జీవిత భాగస్వామి నీవు, పెనవేసుకున్నావు నీవు నాకే.